Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పదో తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షల తేదీలు ఖరారు. Tenth Exams రాష్ట్రంలోని పదో తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షల తేదీలను స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఖరారు చేసింది. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. మార్చి ఆరవ తేదీ నుంచి ప్రీ ఫైనల్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్షలు కొనసాగనున్నాయి. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ పరీక్షలను గంటన్నర వ్యవధిలోనే నిర్వహించనున్నారు. ఇక ఎస్ఎస్సి వార్షిక పరీక్షలను మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ప్రీ ఫైనల్ పరీక్షల తేదీలు మార్చి ఆరు ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి ఏడు సెకండ్ లాంగ్వేజ్, మార్చి పది థర్డ్ లాంగ్వేజ్, మార్చి పదకొండు మ్యాథమెటిక్స్, మార్చి పన్నెండు ఫిజికల్ సైన్స్, మార్చి పదమూడు బయాలజికల్ సైన్స్, మార్చి పదిహేను సోషల్ స్టడీస్.